దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. అడుగుడి అడుగుడి చాలా, this is the beginning scripture. ఈ ప్రార్థన గురించి దినాన్ని మనం మాట్లాడుకునే దాని మాటల్లో ఈ దినం మనం ప్రార్థన గురించి ఆలోచించే ఆ ఆ యొక్క ఆలోచనలకి ప్రప్రథమైనటువంటి వాక్యం ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అది పదవచనంలో చూడండి, మీరు చెడ్డవారయుండియు మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులు నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి అడుగు వాటికి వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా ఈవులు ఇచ్చును. దీని అర్థం ఏంటంటే, పైన ఏం చెప్పాడు? అడగండి, వెతకండి, తట్టండి అని చెప్పాడు. క్రిందకు వచ్చేటప్పటికి ఏం చెప్పాడు? చెడ్డవాడైన తండ్రి కూడా, ఏ ఫాదర్ అయినా, ఫాదర్స్ ఎంతమంది ఉన్నారు? అందరూ ఫాదర్స్లే కనబడుతున్నారు, ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప. మీ ఫాదర్స్గా ఉన్నవారు మీ పిల్లలకు అడిగినప్పుడు రొట్టెని అడిగితే ఏమిస్తారు మీరు? మీరు చెడ్డోళ్ళైనా కూడా రొట్టెనే ఇస్తారు. అదే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఎంత చెడ్డ తండ్రి అయినా కూడా కొడుకునేవాడు కొడుకు అనేవాడు అడగగానే తండ్రి మురిసిపోయి, చెడ్డవాడైన తండ్రి కూడా కొడుకు అడగగానే మురిసిపోయి ఇస్తాడు. అలాగే కావున మనుషుడు మీకు ఏం చేయవాలని మీరు కోరుదురో అలాగనే మీరు వారికి చేయుడని చెప్తూ, మీరు చెడ్డవారై ఉండి, దానిపైన మీలో ఏ మనుషుడైనాను తన కుమారుడు తను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన. సో ఇది మన బిగినింగ్. ఈరోజు మనము దేవుణ్ణి అడుగుతున్నటువంటి విషయాల్లో బిగినింగ్. ఇది మనం దేన్ని పెంపొందిస్తుందంటే, ఇది ఈ విధంగా చేసినప్పుడు మనకి గొప్ప నేచర్, దేవుని యొక్క నేచర్ని ఈ యొక్క ఏడో అధ్యాయంలో మనం చూస్తున్నాం. నేచర్ ఆఫ్ ఏ ఫాదర్, దేవుడిగా ఆయన పరిచయం చేసుకోవట్లా, తండ్రిగా పరిచయం చేసుకుంటున్నాడు. ప్రార్థనకి సమాధానం ఆయన ఒక తండ్రిగా పరిచయం చేసుకుంటున్నాడు మనకి. సో ఫాదర్ని అడిగే విషయంలో ఆయన ఎలా చెప్తున్నాడు అనేటువంటిది మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం.
ప్రార్థన అనేటువంటిది ముఖ్యంగా దేవుణ్ణి అడగడమే కాదు. ప్రార్థన అనేటువంటిది దేవునితో బాంధవ్యాన్ని ఆనందించడం అంటాడు. దేవుణ్ణి ప్రార్థించడం అనేటువంటిది దేవుణ్ణి అడుగుటయే కాదు, enjoying the relationship with God. అది అతను మొట్టమొదటిగా రాసిన ఉత్తరంలో ఉన్నటువంటిది. ప్రార్థన ఎవరిని మారుస్తుంది? ప్రార్థన ఎవరిని మారుస్తుంది? మనం అడిగినటువంటి తండ్రి మనస్సుని మారుస్తుందా, లేకపోతే అడిగినటువంటి కుమారుని మనసుని మారుస్తుందా అనేటువంటి దానికి ఈయన జవాబు ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన మారనివాడు, నిన్నే మారుస్తుంది ప్రార్థన. ప్రార్థన దేవుణ్ణి మార్చదు. ఆయన నిర్ణయం చేసుకున్నాడు తల్లి గర్భంలోనే నీ పట్ల. కాబట్టి ఎన్నడూ మారని దేవుడు మనం కలిగి ఉన్నప్పుడు ప్రార్థన మార్చేది నన్నే, ప్రార్థన మార్చేది మిమ్మల్ని, మనల్నే, మనందరినీ. కాబట్టి ప్రార్థన మార్చేది ఎవరో తెలుసుకున్నప్పుడు ఇది దేవునితో అలైన్మెంట్ చేస్తుంది అని అంటాడు. అలైన్మెంట్ అంటే మీకు ఎవరికంటే కార్లు ఉన్న వాళ్ళు ఏమంటారంటే టైర్లు అలైన్మెంట్ చేయాలండి, చేయకపోతే టైర్లు అరిగిపోతాయి అంటారు నాలుగు చక్రాల బళ్ళు ఉన్నవాళ్ళు. రెండు చక్రాల బళ్ళు ఉన్న వాళ్ళు ఏమంటారంటే బేరింగ్ మార్చకపోతే టైరు బేరింగ్ మార్చకపోతే టైర్ ఏదో పక్క అరిగిపో టైర్ అరిగిపోతుందని పట్టుకెళ్ళాం అనుకోండి, అయ్యా బేరింగ్ కొంచెం వంకరగా ఉంది అంటాడు. కానీ టైర్ మారుస్తాను అండో. టైర్ అరుగుతూ ఉంటుంటే కారు అలైన్మెంట్ అన్నా చేస్తానంటాడు, స్కూటర్ బేరింగ్ అన్నా మారుస్తానంటాడు. అంటే ఎప్పుడు కూడా రూట్కి వెళ్ళాలి మనం మారాలి అంటే. మనం వేరు ప్రాథమిక స్థాయికి వెళ్తే ఆలోచించాలి, పెరిఫరల్గా ఉన్న విషయాలు మనం మాట్లాడడానికి కాదు. అందుకే ప్రార్థన అనేటువంటిది అలయన్స్ విత్ గాడ్. ఎక్కడ అది మార్పు చేయవలసిన చోట మార్పు జరిగితేనే ఆ టైర్ అరుగుదల ఎలా మారుతుందో, దేవుడు మారనివాడు. అలైన్మెంట్ విత్ గాడ్ అంటే మనం రూట్ మనం మార్చబడాలి, మన రూట్ మార్చబడాలి, మన వేరు మార్చబడాలి. ఇది దేవుడు మనకి చెప్పేటువంటి గొప్ప సత్యం. అందుకే ప్రార్థన ఎడతెగక చేయాలి, అనుదినము చేయాలి అనేది పరలోక ప్రార్థనలో అనుదిన ప్రార్థన అని అంటారు. అనుదినము చేసేటువంటి ప్రార్థన నువ్వు యాక్టివిటీలో ఉన్నా చేయాలి, నువ్వు ఉద్యోగంలో ఉన్నా చేయాలి, స్నానం చేస్తున్నా బాత్రూంలో ప్రార్థన చేయాలి, భోజనం చేస్తున్నా కూడా మనసులో. ఇదే అనుదిన ప్రార్థన అంటే కంటిన్యూస్ ప్రార్థన. ఆ సమయానికి ఏది గుర్తొస్తుందో అది గుర్తుపెట్టుకుని ప్రార్థన చేయాలి. మనం విపరీతమైన లిస్టులు పెట్టుకుని దేవుని దగ్గర మోకరించామనుకోండి, నాకున్న అలవాటు ఏంటంటే మధ్యలో నిద్రపోతాను. కానీ ఉన్న ఒక్క పాయింట్నే మాట్లాడుకుని, రెండు మూడు పాయింట్లు మాట్లాడుకుని నేను పదిహేను సార్లన్నా మోకరించడానికి ప్రయత్నం చేస్తాను. అన్ని కుంపటగా, ఏమంటారు, కుంపటే కుంపట పెట్టుకుని ప్రార్థనకి వెళ్తే ఒకదాని తర్వాత ఒకటి నేను మర్చిపో, అది నా బలహీనత. మిమ్మల్ని అయితే మీరైతే ఒకవేళ మీరు చాలా అన్ని జ్ఞాపకశక్తి పెట్టుకుని ఫోకస్డ్గా దేవుని ప్రార్థన చేసుకోగలిగితే చేసుకోండి, నేను కాదంట్లా. నా వీక్నెస్ని బట్టి ఆ విషయానికి వెళ్ళిపోతా. ఈ వ్యక్తి జ్ఞాపకం వచ్చాడు అనుకోండి, లోపలికి వెళ్ళిపోతా, మోకరించేస్తా, మళ్ళీ వచ్చేస్తా. నేను లోపలికి ఎందుకు వెళ్ళానో ఎందుకు వచ్చానో కూడా బయట ఉన్న వాళ్ళు ఎవరికి కూడా తెలియదు. దానివల్ల ఏంటంటే ప్రా ప్రార్థనలో ఫోకస్ ఉంటుంది. ఇంకా ఇంకోటి ఏది కూడా నా మనసులోకి ప్రార్థన చేస్తుండగా రాదు. కాబట్టి మనం ప్రార్థన మనల్ని మారుస్తుంది, మన హృదయాన్ని మారుస్తుంది, మన అలైన్మెంట్ని మారుస్తుంది. అలైన్మెంట్ తెలుగులో నాకు దొరకలేదు, ఏదైనప్పటికీ మన అలైన్మెంట్ని కూడా మారుస్తుంది.